హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning. Tower మీకు చూపించాను కదా ఒక వీడియోలో. ఆకుకూరలు వేశాను, పుదీనా కూడా నాటాను. ఎండలకు సరిగా లేదు పుదీనా, చాలా ఎక్కువ వచ్చా ఆకుకూరలు. హార్వెస్టింగ్ చేశాను. మొత్తం నాలుగు వేసాను అన్నమాట, నాలుగు లేయర్లు. ఒకటి, రెండు, మూడు, నాలుగు పార్ట్స్. మామూలుగా దీన్ని కూరగాయ విత్తనాలకని నేను పెట్టాను. ఇప్పుడు పందికొక్కు అయితే రాలేదు, అందుకని ఆకుకూరలు పుదీనా పెట్టాను. మిల్లీ బగ్స్ అయితే వస్తూనే ఉంది. ఆవు పంచితము పసుపు నీళ్ళు కలిపి చల్లితే కొంతవరకు కంట్రోల్ అవుతుంది అన్నమాట గార్డెనింగ్. ఇది వీడియో, టవర్ వీడియో. బీర్ అయితే పెట్టాను కదా, తీగ అయితే వస్తుంది. దీనికి సపోర్ట్ ఇచ్చి ఇట్లా పైకి పాకిస్తాను. ఎండలకు పసుపు రంగులోకి వచ్చేసింది. సొర అయితే మొలిసింది. దీంట్లో వచ్చేసి పొల పెట్టాను, మొలవలేదు. దీంట్లో బీన్స్ పెట్టాను కదా, ఆ రోజు మీకు కూడా వీడియో పెట్టాను. బీన్స్ అయితే మొలిచాయి. దీంట్లో ఒకటి పొలం మొలిసింది. బీర అయితే మూడు ఉన్నాయి. దీంట్లో ముల్లంగి పెట్టాను, ముల్లంగి అయితే అసలు మొలవలేదు. ఇది ఆకుకూర, ముల్లంగి అయితే మొలవలేదు, మళ్ళీ వేస్తాను. వంగ పూత అయితే వస్తుంది. ఈ కూలర్ టబ్లో సొర వచ్చింది, ఇది బీర్ అనుకుంటా. ఇవన్నీ కర్బూజా మొలిచేసినాయి కిచెన్ కంపోస్ట్లో. దొండ తీగ అనేది కొంచెం పాకుతూ ఉంది.
ఇటువైపు చూసారా, వంగ నిలబడుతుంది కొంచెం. ముల్లంగి ఇందులో పెట్టాను, ఒకటైతే మొలక వచ్చేసింది ముల్లంగి. ఇవన్నీ ఆకుకూరలు అవే మొలిసాయి. ఇందులో కూడా ఒకటి ముల్లంగి మొలిసింది. మట్టిక పెట్టాను, ఇది ఒకటే వచ్చేసింది. ఇది మరువం. కింద చిక్కుడు చూపిస్తాను. కిచెన్ కంపోస్టు దీంట్లో పెట్టేసి నేల పెట్టేసాను. ఇవన్నీ చిక్కుడు చెట్లు, ఇవన్నీ పా పైకి పాకించేస్తాను. కాకర పెరుగుతుంది. నాకు చాలా ఇష్టం అన్నమాట కాకరకాయలు హార్వెస్టింగ్ చేయడం. తినడానికి అంత పెద్దగా ఇష్టపడను, హార్వెస్టింగ్ అయితే చాలా ఇష్టపడతాను. బీర ఉంది మన గార్డెన్లో, తొండలు కూడా ఉంటున్నాయి. దొండ మీకు ఇదివరకు కూడా చూపించాను. ఇది ఎంత హైట్ వస్తుందో వంగ మొక్క, నేల కాబట్టి పూత అయితే ఇంకా రాలేదు. కరివేపాకు ఇటువైపు వచ్చేసి దొండ అయితే పెట్టాను. ఇక్కడ సొర కూడా పెట్టాను, బీన్స్ కూడా పెట్టాను. ఇది బీన్స్ తీగ తీగని ఇచ్చారు బీన్స్. పైకి పాకించేస్తాను. ఇది దండ వచ్చేసి పైకి వెళ్ళిపోతుంది. ఈ తూరి పిచ్చి దండ వస్తుందో మామూలు దండో తెలీదు, రెండు ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి నేను కన్ఫ్యూజ్ అయినా అనమాట. చూద్దాం, కాయ వచ్చేంత వరకు తెలీదు. పిచ్చి దొండ అయితే మళ్ళా పీకేయడమే దీన్ని. చూసారా, నేల మీద అయితే ఎంత హెల్దీగా పెరుగుతుంది దొండ మొక్క, చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇంకా కనకాంబరాలు
సిరియాకు, గోగాకు, కొత్తిమీర, పుదీనా, పాలాకు, సుక్కాకు, బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, బీరకాయలు, మునక్కాయలు, ఉల్లగడ్డలు.
కనకాంబరాలు వస్తూనే ఉంటాయి. నిన్ననే కనకంబరాలు కొన్ని మల్లెపూలకి తెంపాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నేల మీద కానీ ఉంటే, నేల ఉంటే ఇలా కీపర్స్ పాకించుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. చిక్కుడు, సొర, బీర కోళ్ళు అయితే కొన్ని రెండు ఉంటే రెండు కట్టేసాను అనమాట, జిగురుతూ ఉన్నాయి. అందుకే ఇతూరి నేల అయితే పెట్టాను. ఇంకా పందికొక్కు కూడా ఈ మధ్య రావట్లేదు. అది ఎందుకని మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఎందుకు రావట్లేదు అని. చూసారా, ఈ రెండు సందులోంచి వస్తుంది అనమాట పందికొక్క. ఇట్లా సైడు రాళ్ళు అయితే పెట్టాను, ఇక్కడి నుంచి వస్తుంది పందికొక్క అనేది. అందుకని పొయ్యి అనేది పెట్టాను, కొన మొదలు పెట్టేశాను అనమాట, ఇటుకలు పొయ్యిలు. సో అందుకని రావట్లేదు, ఇక్కడి నుంచే వచ్చేది పందికొక్క. ఇదే పడి మొలిచిన గల్జేరు అనమాట. ఇందులో పాయలాకు ఉంది, సిర్రాకు ఉంది, కమ్మలాకు ఉంది. ఇది పూర్తి కమ్మలాకు, ఇది లే లేతది కమ్మలాకు ఉంది. వంకాయలు అయితే సరిగా రావట్లేదు ఫ్రెండ్స్. దీనికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. పూత అయితే నిలబడుతుందేమో చూడాలి.
ఇది చూసారా, మొత్తం మనకు ఏ అయితే వస్తాయో కిచెన్ వేస్టేజ్ అంతా, కూరగాయలు, ఎర్రగడ్డ తొక్కలు, అవి పుల్లటి మజ్జిగ, ఇంకా కొంచెం మిగిలిన పెరుగు, అట్లా పాలు ఏదైనా విరిగిపోయినట్టు ఇందులో వేసాను. ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ. చూసారా, మొత్తం బూజులాగా వచ్చేసింది. ఇది ఈ గిన్నెలోనే పెట్టేసే లోపల ఇది మొక్కలకు స్ప్రే చేసేస్తాను ఫ్రెండ్స్. మొక్కలకు చాలా బాగా బలంగా పనిచేస్తాయి అన్నమాట. ఇది కూరగాయల తొక్కలు అవి స్ప్రే చేసేస్తాను. కింద అడుగు భాగాన వచ్చేసి కొన్ని ఇటుకలు అయితే పెట్టాను. ఇటుకలు పెట్టి ఈ వాటర్ బాటిల్ అయితే పెట్టాను. ఈ వాటర్ బాటిల్ పైన ఈ కర్ర అయితే చెక్కాను అనమాట. కింద అయితే సిమెంటు ఇసుక కలిగి కలిపి వేసుకుంటే కాంక్రీట్ కానీ బాగా స్టాండర్డ్గా ఉంటుంది ఎప్పటికీ. ఈ కర్రకు బదులు మీరు ఇనుప రాడ్డు కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మంచిది. ఇందులో కూడా నేను ఇసుక అయితే పోస్తాను. ఇసుకతో కలిపిన మట్టి ఇది, కదలకన్నా ఉంటుంది. దీంట్లో కూడా ఫుల్గా నింపేస్తాను ఈ బాటిల్ లోపల, అప్పుడు కర్ర అనేది కదలకన్నా ఉంటుంది. ఈ బాటిల్స్లో కూడా నేను ఇసుక మట్టి రెండు కలిపి వేసేసాను. ఈ వాటర్ బాటిల్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఆయిల్ బాటిల్. ఇది చికెన్ ఆయిల్ అయితే చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ నింపి పెట్టుకున్నాను, అది దీనికి ఉపయోగిస్తున్నాను. ఇట్లా పైన నుంచి ఇలా పెట్టుకొని ఇట్లా ఉన్నాను. నేను కొంచెం హైట్ పెడుతున్నాను, పందికుక్క లోడకన్నా ఉంటుందని. ఇప్పుడు వచ్చేసి ఇది క్యాను పైన నుంచి ఇలా నింపుకోవడము. ఇలా ఇది కొంచెం కట్టె అనేది కుంటుపోతుంది, మనం కాంక్రీట్ వేసుకుంటే బాగా స్టాండర్డ్గా ఉంటుంది. చూసారా, ఇలా కూర్చునేది, కదులుతుంది లైట్గా. కదిలినా కూడా పడిపోకుండా ఉంటే చాలు. ఇంకా అడుగు బాగాన ఏదన్నా పీచు పెట్టుకొని ఇక్కడ మనం లైట్ వెయిట్గా పెట్టుకుంటే మంచిది, బరువు లేకుండా ఉంటుంది. నార్లు కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అడుగు బాగాన కొంచెం టెంకాయ పీసు, కొంచెం ఎండుటాకులు వేసాను. మనం కలిపి పెట్టుకునే మిశ్రమం అయితే వేసేద్దాం.
మనం నిండుగా వేసేసుకొని పెట్టేసుకున్నాం. కానీ ఊగడం అయితే కొంచెం ఊగుతుంది. మళ్ళా ఇంకో స్టెప్ ఇలాగే మీకు చూపించిన విధంగానే ఇట్లా ఇంకో దానికి మనం పెట్టుకోవచ్చు. ఇదే విధంగా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఒక రెండు రెండు అయితే పెట్టాను ఫ్రెండ్స్. మన దగ్గరగా రెండు ఉన్నాయి. ఇలా అయితే రెండు స్టెప్స్ అయితే పెట్టాను. గాలి వానకు ఉంటుందో ఉండదో తెలియదు ఫ్రెండ్స్. ఇది కొంచెం హైటే పెట్టాను. మన అంత హైట్ వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, టవర్ వీడియో. ఇంకా రెండు స్టెప్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఇంకా రెండు అయితే ఉన్నాయి. మొత్తం నాలుగైతే పెట్టాలనుకున్నాను. ఇది కూడా సేమ్ ఇలాగే పెట్టుకోవాలి దానిలాగానే.